క్రీడల్లో కూడా గ్రామీణ విద్యార్థులు రాణించాలని కర్నూలు జిల్లా ఆలూరు TDP in-charge వైకుంఠం జ్యోతి తెలిపారు. పట్టణంలోని ఇండోర్ స్టేడియంలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. గోవాలో జరగనున్న జాతీయ స్థాయి సెపక్ టక్రా పోటీల్లో పాల్గొంటున్న క్రీడాకారులకు క్రీడా దుస్తులు పంపిణీ చేశారు. క్రీడలు విద్యార్థుల వ్యక్తిత్వ వికాసానికి దోహదం చేస్తాయి అన్నారు. క్రమశిక్షణతో రాణిస్తే రాష్ట్ర, దేశ స్థాయిలో ఆడే అవకాశం అందుకు ఎదగవచ్చన్నారు. క్రీడల్లో ప్రతిభ ద్వారా మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడారు.
సహకారాలు వారి యొక్క ఆశీస్సులు ఉండడం వల్ల తప్పకుండా మరిన్ని కూడా.
కానీ ఏదైనా సమకూర్చాలంటే ఇవాళ పొలిటికల్గా ఏదైనా సపోర్ట్ అనేది బ్యాక్గ్రౌండ్గా ఉండాలి. అది ఇవాళ మేడం గారు కానీ తీసుకునే వస్తే కనబడుతుంది. అలాగే హెచ్ఎం మేడం గారు తమ రెండు ప్రిన్సిపాల్ గారు శనిదాస్ గారు ఒకసారి క్రీడాకారులు ఉద్దేశించి మాట్లాడుతుంది.
రేపు గోవాలో జరగబోయే నేషనల్స్ లో మా ఇక్కడ ఉన్న మన ఆంధ్రప్రదేశ్ టీం చాలా మెడల్స్ సాధించి నేషనల్ లెవెల్లోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వీళ్ళు ఎదిగి మంచిగా మెడల్స్ అన్ని సాధించి ఇంకా ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు ఈ గేమ్ ఆడడానికి వాళ్ళు ఒక దారి కూడా చూపించి వాళ్ళు వంతుగా వాళ్ళు కూడా చాలామంది స్టూడెంట్స్ను కూడా మోటివేట్ చేసి ఈ గేమ్ నుంచి ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మీ మీ జిల్లాలో మీ పరిధిలో ఉన్న స్కూల్స్లో కూడా మీరందరూ కూడా చెప్పి వాళ్ళు కూడా కొంచెం ఈ గేమ్ గురించి కూడా కలిగించాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము కూడా మీ అందరికీ మా ఆలూరు నియోజకవర్గ ప్రజల తరఫున మేము కూడా మీ అందరికీ ఈ గేమ్లో మంచి మెడల్స్ మీరందరూ కూడా ఈ క్యాంప్ అయిపోయిన తర్వాత రేపు గోవాలో జరగబోయే ఈ గేమ్స్లో చాలా మెడల్స్ సాధించాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుకుంటూ, రేపు గోవాలో జరగబోయే నేషనల్స్ లో మా ఇక్కడ ఉన్న మన ఆంధ్రప్రదేశ్ టీం చాలా మెడల్స్ సాధించి నేషనల్ లెవెల్లోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా వీళ్ళు ఎదిగి మంచిగా మెడల్స్ అన్ని సాధించి ఇంకా ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు ఈ గేమ్ ఆడడానికి వాళ్ళు ఒక దారి కూడా చూపించి వాళ్ళు వంతుగా వాళ్ళు కూడా చాలామంది స్టూడెంట్స్ను కూడా మోటివేట్ చేసి ఈ గేమ్ నుంచి ఉపయోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మీ మీ జిల్లాలో మీ పరిధిలో ఉన్న స్కూల్స్లో కూడా మీరందరూ కూడా చెప్పి వాళ్ళు కూడా కొంచెం ఈ గేమ్ గురించి కూడా కలిగించాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే మేము కూడా మీ అందరికీ మా ఆలూరు నియోజకవర్గ ప్రజల తరఫున మేము కూడా మీ అందరికీ ఈ గేమ్లో మంచి మెడల్స్ మీరందరూ కూడా ఈ క్యాంప్ అయిపోయిన తర్వాత రేపు గోవాలో జరగబోయే ఈ గేమ్స్లో చాలా మెడల్స్ సాధించాలని చెప్పేసి ఆ భగవంతుని.